8 ఎకరాల విస్తీర్ణం కలిగి 3 బోర్లు ఉన్న పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా హెచ్ఎంపాడు మండలంలో ఉంటుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి కానీ నియోజకవర్గం నుండి కానీ 13 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని సెకండ్ బిట్గా ఉంటుందండి. సింగిల్ తార్ రోడ్డుకి సెకండ్ బిట్గా ఈ ల్యాండ్ ఉంటుంది. ప్రజెంట్ అయితే 3 బోర్లు అందుబాటులో ఉన్నాయి. వాటర్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, టైటిల్ పరంగా కూడా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ఉంటుంది ప్రాపర్టీ అండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 10 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఫైనల్ ప్రైస్ అండి. ఈ 10 లక్షలు అనేది ఏదైతే ఉందో ఎకరా రేటు ఫైనల్ ప్రైస్గా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. Genuine property.